ఆ ఏడుంది ఇది, పొద్దుగాల పోయింది, ఎక్కడ పోయిందో ఏమో. ఏది బబ్బీ? ఏ బబ్బీ, హోంవర్క్ రాయకుండా ఏం తిరుగుతున్నావు, ఎటు పోయినావో? చూడండి ఫ్రెండ్స్, హోంవర్కే రాలేదు. రేపు పొద్దున స్కూల్కి పోతే టీచర్ ఇక తిట్టదా, హోంవర్క్ is not done అని పెడుతుంది. హోంవర్క్ రాయంటే ఇక తీరు కనుక పెట్టింది లేచి నుంచి. అసలు హోంవర్క్ లేదు, ఏం లేదు, అసలు చెప్పిన మాట కూడా వినలేదు బబ్బీ గాడు అయితే. ఏ బబ్బీ,
ఛీ, మా మమ్మీ ఆడుతుంది, మంచిగా ఆడుకుంటుంది.
ఆడేం చేస్తున్నావే చెట్టు కాడ? నేను పిలుస్తుంటే వినిపిస్తలేదు ఆయన నీకు? హోంవర్క్ చేసుకో అంటే.
ఆకులు అనుకుంటున్నా నేను. నేను ఎందుకు ఆడుతా ఆడుతున్నా? వస్తున్నా ఆగు.
ఏ నాడు, హోంవర్క్ చేయకుండా బాగానే వెళ్ళాడుతున్నా, బయట వచ్చినాడు హోంవర్క్ చేస్తున్నాడు. రెండు బుక్స్ ఉన్నాయి చేసేటివి. నాడు ఏంది పోనాడు, ఫస్ట్ చదువు.
నేను దయ్యాను పో.
ఏ నాడు, నీ బ్యాగ్ ఏడుందా తీ, బుక్స్ తీయాలా, ఏం హోంవర్క్ పెట్టిందో టీచర్ చూస్తానే చెప్పు. ఏనుడే లేదు హోంవర్క్ రాసుకున్నాను అంటే. దెబ్బ దెబ్బ ఇదేం బుక్? ఏ మెల్లగి, నేను మ్యాథ్స్ వన్.
ఇంకో మమ్మీ, ఇంకో బాగుంది కదా.
ఇగో చూడండి ఫ్రెండ్స్, హోంవర్క్ చేయలేదు, ఇంకా ఈ తిరుగుడిగా అస్సలు హోంవర్క్ బుక్కే లేదు, బుక్కే ముట్టలేదు. స్కూల్కి ఏం రావాలి, షూస్ ఇప్పాలి, డ్రెస్ ఇప్పాలి, బుక్స్ ఆడేయాలి, ఆడుకోవాలి. అదే
మళ్ళీ హోంవర్క్ చెప్పి ఏం చెప్పి అది
ఆ నేను ఆడుకుంటున్నాను రోజు, నువ్వా?
నువ్వే ఆడుకుంటున్నావు మమ్మీ. ఇది
ఇది ఏంది? ఇది ఇంగ్లీషు,
కాదు, ఏబిసి లేదు.
ఏబిసిడిలో మరి ఇంగ్లీష్ అంటారు. ఇగో ఈడుంది ఇంకా హోంవర్క్. ఇప్పుడు రెండు బుక్కులు రాపియాలి.
ఇప్పుడు నేనే రాస్తాను రాపే. ఇది బాగుంది.
ఈడేడ ఈఎఫ్జి సేమ్ రాయి, రాయి రాయి.
మమ్మీ మమ్మీ రజీ అరే మమ్మీ
పడతాడు టేబుల్ వేస్తుంది, ఏడ పడతాడు పెన్సిల్ లేజర్లు. ఇప్పుడు రాసుకుంటప్పుడు లెంకుతుంది. ఇప్పుడు ఏదన్నా అడుగు, అప్పుడు చెప్తాను నీ సంగతి. రాయి. టేబుల్ ఏడ పడితే ఆడ పడేస్తావు, పెన్సిల్ ఉండదు, షార్ప్నర్ ఉండదు, పెట్టిస్తే కాబట్టి టేబుల్ వేసుకొని రాసుకో.
two
చేది ఆగు మమ్మీ. రాయ్ రాయ్. చెప్పేది ఏంది? టూ వన్ ఏమైతుంది? Two one
two one
two one అవుతుందా? టూ వన్ ట్వంటీ వన్ అన్ని మర్చిపోయినావా? ఇక హాలిడేస్ వచ్చింది సంది.
అమ్మి టూ రాయాలా?
ఫస్ట్ టూ రాయ్, వన్ రాయ్, నీట్గా రాయాలి. టూ రాసి టూ టూ రాయి, డబల్ టూ రాయి, టూ త్రీ రాయి. నీట్గా బాక్స్ దాటొద్దు ఏదైనా, బాక్స్ లోపల. టీచర్ ఎట్లా రాసింది నీట్గా, నువ్వు అట్లా రాస్తే నీకు కూడా గుడ్డేస్తుంది టీచర్, తెలుసా? నీట్గా రాయాలి హ్యాండ్ రైటింగ్.
గుడ్డ, ఈ గుడ్డ చిన్న గుడ్డ.
తినే గుడ్డే. టూ ఫోర్ రాయి,
Two
two five ఏందది లేజర్ ఏది? నీకు లేజర్ పెట్టించిన షార్ప్నర్ ఏదింది? ఇవన్నీ ఏవి పోగొట్టుకున్నావా? అయిపోయిందా ఇక వస్తువులు?
ఇల్లుంది ఇల్లుంది
ఏది
ఇ- ఇల్లు ఉందంటే అంది ఇలా చెప్తున్నాను.
షార్ప్నర్ ఉంది మరి, ఏ రేజర్ ఏది? ఇక్కడ షార్ప్ చేసేసి ఇక్కడ దీని అయిపోయి చూడండి ఫ్రెండ్స్, మొన్ననే తెచ్చుకుంది, అయిపోయింది దీని పని.
స్వప్న మళ్ళీ నువ్వు అయిపోయాలి.
ఇప్పిస్తా మళ్ళీ మళ్ళీ ఇప్పించుకుంటా గుష్టిగా నీకు. రాయ్ మంచి ఆడ గుచ్చుకుంటుంది రాయ్. టూ సిక్స్ రాయ్. ఇది టూ ఫైవ్ లాక్ ఉందా, టూ సిక్స్ లాక్ ఉందా? అది టూ సిక్స్ రాయ్ నీట్గా. నాకు నీట్ హ్యాండ్ రైటింగ్ అనిపించాలి. అట్లా నీట్గా రాయాలి. టూ సెవెన్ రాయి, ఫాస్ట్ ఫాస్ట్ రాయాలి, గంటలు గంటలు కూర్చోవద్దు, హోంవర్క్ చేయరా. టూ ఎయిట్ రాయ్. ఇంక ఇంకో బుక్ రాయాలి.
టూ ఎయిట్.
ఏమి ఎల్ ఓ ఇంత భయం లేదు మీకైతే, రాసుకోవాలి చదువుకోవాలి అని. టూ నైన్ రాయ్.
సరే.
ఈడా ఎక్కడ పోతున్నావు? బుక్లో పెట్టు మైండ్ మొత్తం, ఎక్కువ కాదు, బయట ఆడుకునే దగ్గర కాదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టూ మంత్స్ అయితే హాలిడేస్ వచ్చినాయి కదా, చూడండి మొత్తం మర్చిపోయింది. ఇప్పుడు మళ్ళీ చెప్తుంటే కూడా రాసలేదు. రాయ్ రాయి త్రీ జీరో రాయి. ఇట్లా వదిలిస్తుంది ఇక హోంవర్క్.
ఉమ్,
అసలు హోంవర్క్ చేయాలంటే ఈమెతోని అసలు యాస్ట్ వస్తుంది, రాయదు గంట సేపు. త్రీ మళ్ళీ టూ వన్ రాయి, ఫాస్ట్గా రాయాలి. నువ్వు ఆల్రెడీ రాసినావు కదా, నీకు వచ్చు కదా, హండ్రెడ్ వరకు వచ్చు నీకు తెలుసా?
ఉమ్,
వన్ టూ త్రీలు మర్చిపోయినావా?
ఉమ్, ఉమ్, మర్చిపోయినా.
ఎట్లా మర్చిపోతారు? రాయ్ టూ టూ రాయ్. ఓకని చూస్తున్నా మర్చిపోయినా మమ్మీ అంటున్నావు, ఇంకా తెలివి లేదు. టూ త్రీ రాయ్. సరే ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ ఏం హోంవర్క్ ఉంది? ఇగో ఇంగ్లీష్ రాయ్, ఏబిసిడి రాయ్.
ఇది
ఇక్కడ ఎఫ్ నుంచి రాయ్. ఇక్కడ ఈ రాసేసినావు కదా ఆల్రెడీ, ఎఫ్ రాయ్.
ఉమ్,
టీచర్ ఎట్లా రాసింది?
ఉమ్.
టూ బాక్స్లలో ఎట్లా రాస్తుంది అట్లనే, అట్లా నీట్గా, very good. Red line
Blue line.
ఈడ రాయ్.
Red.
ఇరిగిపోని రాయి. రాయి అంటే ఏం సతాయించుడు ఒక్కటి తెలుసు, రాయి నీకేం బద్ధకం అవుతుంది? ఎన్ని వన్లు పెడతావాడా? రాయి. ఈడ రాసిన కదా నీట్గా, ఈడ కూడా అట్లనే రాయి. ఒకటి ఒక తీరు రాస్తారా?
ఇక్కడ జీ రాయి. ఇక్కడ ఎట్లా రాసినావు అట్లనే రాయి. స్కూల్ అయితే నీట్గా రాస్తావు, ఇంటికాడ మరి ఇంటికాడ కూడా అట్లా మరి ఇంటికాడ నేను రాపిస్తున్నా, నీట్గా రాయాలి ఇంకా.
టీచర్ రాపిచ్చింది.
రాయి. తన్నులు పడుతూనే ఉంటావు, బెల్ట్ ఉంది నా దగ్గరనే.
అది బెల్ట్ కాదు, స్కూల్ బెల్ట్.
స్కూల్ బెల్ట్నే బెల్ట్ అంటారు మరి. మంచి రాయి జీ. ఇగో ఎట్లా టీచర్ ఎట్లా అన్నది? అరే మంచి రాయి, ఇట్లా రాయాలి. ఇగో ఇట్లా పోవాలి జీ. ఏం రాస్తున్నావు? జీ ఏనా అసలు? నీ ముఖం లాగానే రాస్తున్నావు. ఆ కిందికను. ఆ అట్లా రావాలి, స్ట్రైట్ గా రావాలి లైన్. బెత్తరానవా? హెచ్ రాయి. అన్ని మా ఎంత నీట్గా రాయాలో ఏంది జీ? ఉండను ఒకసారి టీచర్ బ్యాడ్ గాలని వెయ్యను, అప్పుడైతే నీట్గా రాస్తావు నువ్వే. రాయి, హెచ్ రాయి. హోంవర్క్ మొత్తం అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకేది లేదు కదా హోంవర్క్ రాసుకునేది.
లేదు.
ఆ, సరే బ్యాగ్లో పెట్టుకో. రెడీ.
మమ్మీ చూడు, కామెడీ ఉంటుంది.
మన టేబుల్ పెన్సిల్ అయితే ఇగో ఈ షార్ప్నర్ చిన్నది, దీనికి దీనికి ఇరగొట్టేసినావా?
మళ్ళా పెట్టడానికి రాదు.
ఇగో టై బెల్ట్
టై బెల్ట్ ఫ్రెండ్స్.
ఇది మంచిగా ఉంచుకోండి ఇట్లా.
అమ్మక్క చిలకమ్మ సార్, అమ్మక్క ఫెయిల్ అయిపోయింది నాకు చెప్పాలి.
సో ఫ్రెండ్స్, మీ పిల్లలకు కూడా మీరు కూడా హోంవర్క్ రాస్తే ఇట్లనే సతాయిస్తారా మీ పిల్లలు? మా బబ్బీ గారు చూసిర్రు కదా ఎట్లా సతాయిస్తుందో. కొంచెం ఇంకొక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ పోయింది అనుకో ఆమెనే ఫ్రీ అయిపోతది. స్టార్టింగ్ కదా ఇప్పుడు అట్లనే ఉంటది. జర ఫ్రీ అయిందంటే ఆమెనే రాస్తుంది, ఆమెనే చెప్తది. మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తురా ఫ్రెండ్స్? అయితే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ రాయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Bye bye.
లైక్ చేయండి కింద.